నమస్కారం అండి. నేను మీ gantyada ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి dr. hemalatha మాట్లాడుతున్నాను. ఈరోజు సికిల్ సెల్ ఎనీమియా డే అండి, జూన్ 19వ తారీఖు. సో ఈ సందర్భంగా 2 వారాలు సికిల్ సెల్ ఎనీమియా గురించి ఫీల్డ్లోను పిహెచ్సి తరఫున మనకి పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకు అందరం అవగాహన కార్యక్రమాలు జరిగిస్తుంటాము. అసలు సికిల్ సెల్ ఎనీమియా అంటే ఏంటంటే ఇది ఒక జన్యులోపం వల్ల వచ్చే డిసీజ్ అండి. దీంట్లో ఏంటంటే హెమోగ్లోబిన్లో మార్పులు జరిగి మన ఆర్బీసీ అనేది కొంచెం మార్పు జరిగి సికిల్ సెల్ షేప్లోకి వస్తుంది. దానివల్ల రక్తహీనత, ఆయాసము, నొప్పులు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది జన్యుపరమైన లోపం కాబట్టి ఎవరైనా మ్యారేజ్ చేసుకునే ముందు ఒకవేళ ఒకరికి తల్లిదండ్రుల్లో ఇద్దరిలో ఎవరికైనా ఉంటే గనక నెక్స్ట్ వచ్చే జనరేషన్లో పిల్లలకి కూడా ఈ డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవగాహన కార్యక్రమం కల్పిస్తూ అలాగే టెస్టులు కూడా కొన్ని 0 to 40 years population, ST population select చేసి వాళ్ళకి టెస్ట్ చేస్తాము. వాళ్ళలో ఎవరికైనా డిసీజ్ ఉంటే గనక కన్ఫర్మ్ అయితే వాళ్ళకి పెన్షన్ కూడా వస్తుందండి. ఇందు మూలంగా అందరూ కూడా ఈ 2 వీక్స్ మా స్టాఫ్ వచ్చినప్పుడు కోఆపరేట్ చేసి అందరూ కూడా ఈ పరీక్షలు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.